ద్రవిడ శిశువు. సౌందర్యలహరిలో ద్రవిడ శిశువు అనే సంబంధులను గురించి శంకర్లు పాడి ఉన్నారని నిన్న భగవాన్ సెలవిచ్చారు కదా. రాత్రి తెలుగు వ్యాఖ్యానంతో ఉన్న సౌందర్యలహరి తీసి సంబంధులను గురించి శంకరులు రాసిన శ్లోకం చూశాను. తవస్తన్యం మన్యే ధరణి ధరకన్యే హృదయతః పయః పారావారం పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్య తవయత్ కవీనాం ప్రౌఢానామజని కమనీయ కవయిత. దీనికి తెలుగు వ్యాఖ్యానంలో ద్రవిడ శిశువు అంటే శంకర్లేనని రాసి ఉన్నది. ఈ సంగతి మర్నాడు భగవాన్తో మనవి చేశాను. తెలుగు వ్యాఖ్యాతలు తప్పు రాసి ఉంటారు. ద్రవిడ శిశువు అంటే సంబంధులే కానీ శంకర్లు కారని తమిళ సౌందర్యలహరిలో ఉన్నదని అది తెప్పించి సంబంధులకు ద్రవిడ శిశువు అన్న బిరుదు వచ్చిన కారణం ఆ వ్యాఖ్యానంలో ఉన్నదంతా చదివి అర్థం ఇలా చెప్పారు భగవాన్. శ్రీర్కాళి అనే పట్టణమందు ఒక శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబంలో శివపాద హృదయరను పతికి భగవతియారను పతికి సంబంధులు పుట్టారు. తల్లిదండ్రులు వారికి అలాడయ పిల్లయార్ అని నామకరణం చేశారు. వారు 3 ఏండ్ల వారై ఉండగా తండ్రి వారిని ఎత్తుకుని స్నానార్థం తిరుత్తోనియప్పర్ కోవెల ప్రాకారంలో ఉన్న కొలనుకు వెళ్ళి ఒడ్డున దింపి ఆఘమర్షణ మంత్రం జపిస్తూ నీటిలో మునిగి స్నానం చేస్తుంటే ఒడ్డున ఉన్న బిడ్డకు వారు కనిపించలేదు. కసిగందు కదా తండ్రిని గానక తప్పిస్తూ బిక్కమొగంతో దిక్కులు కలయజూశారు. తండ్రి జాడ తెలియలేదు. దుఃఖం వచ్చి దేవాలయ విమానం మీద దృష్టి సారించి అమ్మా అప్ప అని భోర్న ఏడ్చేసరికి వృషభ వాహనారూఢులై పార్వతీ పరమేశ్వరులు వినువీధిని నిలిచి వారికి దర్శనమిచ్చారు. శివుడు చేతితో దేవితో శివజ్ఞాన సహితమైన నీ చనుబాలతో బంగారు గిన్నెను నింపి వానికి ఇమ్మని ఆజ్ఞ ఇస్తే ఇచ్చిందామె. ఆ బాలుడు ఆ పాలు తాగి చింతారహితుడు కాగా వారు అదృశ్యులైనారు. ఆ జ్ఞాన వయస్సు తాగి తుష్టులైన సంబంధులు పెదవుల వెంట పాలు కారుతూ ఒడ్డున కూర్చున్నారు. తండ్రి స్నానం చేసి వచ్చి బాలుని వాలకం చూసి, ఎవరు నీకు పాలిచ్చారు, త్రాగవచ్చునా, ఆ మనిషి ఎవరో చెప్పు, చెప్పకుంటే ఊరుకోను సుమా అంటూ కోలపుచ్చుకొని గద్దించారు. వారు వెంటనే తోడుడయ చెవియన్ అను పాటతో ప్రారంభించి 10 పాటలు పాడారు. ఆ మొదటి పాట తాత్పర్యం ఏమంటే, కుండలాల చెవివాడు, వృషభ వాహనం ఎక్కినవాడు, తెల్లని చంద్రుడు తలపైన ఉన్నవాడు, వల్లకాటి భస్మమును పూసినవాడు, నా హృదయమును హరించిన దొంగ, వేదములు చేతబట్టిన బ్రహ్మ, తపస్సు చెయ్యగా అనుగ్రహార్థమై వచ్చిన బ్రహ్మపురి పీఠాధిష్ఠితుడగు నా తండ్రి అడుగో, నాకు పాలిచ్చిన తల్లి అదుగో అంటూ తాను కన్నులార చూచింది, తమకు పాలిచ్చింది ఆయన ఆ శివస్వరూపాన్ని వర్ణిస్తూ దేవాలయ విమానం వైపు చూపారు. ఆ పాటల భావమరచిన పాలిచ్చింది పార్వతీ పరమేశ్వర్లేనని తెలియంది జనం మోగారు. నాడు మొదలు వారి కవితా స్రవంతి అనర్గళంగా ప్రవహించింది.
అందుకే శంకరులు తవ స్తన్యం మన్యే అని పాడారు. ద్రవిడ శిశువు అంటే సంబంధులకేనని ఈ వ్యాఖ్యాతలు నిర్ణయించారు. నాయన కూడా వారిని ద్రవిడ శిశువు అని రమణగీతలో రాశారు అన్నారు భగవాన్.